రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకంతో పాటు రియల్ ఎస్టేట్ రంగం మరింతగా పుంజుకోవటానికి ఏపీ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఇది నిజంగా ఈ ప్రజానీకానికి, రియల్ ఎస్టేట్ రంగానికి సంక్రాంతి కానుక అని చెప్పవచ్చు. కారణం, ఇప్పటి వరకు ఏదైనా సరే ఒక భవన నిర్మాణం జరగాలంటే, అదేవిధంగా వెంచర్కు లేఅవుట్ పర్మిషన్ రావాలంటే 1.25 లక్ష ప్రశ్నలతో రోజుల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడేది. దీంతోనే అటు కొనుగోలుదారులు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, ఖర్చులు తడిసి మోపుడయ్యేటువంటి పరిస్థితి. వీటన్నిటిని చెక్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. వాటిలో ప్రధానమైనటువంటివి, వాస్తవంగా ఇప్పటి వరకు లేఅవుట్లో అనుమతి కావాలంటే కంపల్సరీగా 40 అడుగుల రోడ్డు చూపించాల్సిన పరిస్థితి. కానీ దాన్ని 30 అడుగులు తగ్గిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. అదేవిధంగా సింగిల్ విండో అంటే ఇల్లు నిర్మాణం కావాలన్నా, అదేవిధంగా ఏదైనా సరే ఒక వెంచర్ వేయాలంటే సంబంధిత శాఖల నుంచి అనుమతి కావాలి. ఫైర్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, రైల్వే కావచ్చు, ఏదైనా సరే వీళ్ళు సంబంధించినటువంటి ఎన్ఓసి వచ్చినప్పుడు మాత్రమే ఆ లేఅవుట్కి అనుమతి వస్తుంది. కానీ వాటన్నిటిని దగ్గరికి వెళ్లకుండానే కేవలం సింగిల్ విండో ఒకే అంబ్రెల్లా కింద దరఖాస్తు చేసుకున్నప్పుడు సంబంధిత ఫీజు చెల్లిస్తే చాలు, సంబంధిత శాఖ అధికారులు పరిశీలన చేసి ఎన్ఓసి ఇచ్చే విధంగా ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజానీకానికి వెసులుబాటు కల్పించిందని చెప్పవచ్చు. ప్రజానీకంతో పాటు రియల్ ఎస్టేట్ రంగానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ ఉత్తర్వులు జారీ అయినటువంటిది రాష్ట్రం మొత్తం వర్తించినప్పటికీ రాజధాని ప్రాంతం మాత్రం ఎంతో ఉపయోగపడుతుంది. కారణం, ఇటీవల కాలంలోనే రాజధాని నిర్మాణ పనులు ఊపందుకున్న నేపథ్యంలోనే దానికి అనుబంధంగా సుదూర ప్రాంతాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి వెంచర్ వేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడే రియల్ ఎస్టేట్ రంగం పెరుగుతున్న నేపథ్యంలోనే ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ ఉత్తర్వులు ఎంతగానో ఉపయోగపడతాయి అంటున్నారు ఈ ప్రాంత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీలో కానీ నిర్దేశించినటువంటి పరిమితికి మించినటువంటి కొత్త భవన నిర్మాణం కానీ లేఅవుట్లు కానీ తప్పనిసరిగా పట్టణాభివృద్ధి సంస్థ యొక్క అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇక నుంచి సంబంధిత పంచాయతీలు అదేవిధంగా మున్సిపాలిటీలే ఈ యొక్క లేఅవుట్లకు అనుమతిని ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ కొత్త విధానం వలన అటు సాధారణ ప్రజానీకంతో పాటు రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు నిపుణులు. వెసులుబాటు వచ్చిందని చెప్పేసి ఏంటండి అసలు గతంలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, ఇప్పుడు గవర్నమెంట్ మార్చినటువంటి రూల్స్ ఏంటి, ఈ మధ్యతరగతి ప్రజానీకానికి కావచ్చు, అన్ని వర్గాల ప్రజానీకి కావచ్చు, ఏ విధంగా ఉపయోగపడతాయి అంటారు ఇవి?
మేజర్గా ఈ రెండు జీవోలండి. గవర్నమెంట్ ఈ పండగకి మనకి మంచి అంటే చక్కగా భవన నిర్మాణాలు కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ కానీ పెరగడం కోసం పెరుగుదలకు దోహదపడేటువంటి విధంగా కొన్ని వెసులుబాట్లు, కొన్ని సవరణలు చేస్తూ రెండు జీవోలు ఇష్యూ చేసింది గవర్నమెంట్. ఒకటి జీవో నెంబర్ 3 అంటే లేఅవుట్ రూల్స్లో కొన్ని చిన్న చిన్న సవరణలు అనమాట. అంటే లేఅవుట్ రూల్స్లో ఇప్పుడు 300 మీటర్లు పొడవు మించినటువంటి రోడ్లు ఉంటే కనుక దానికే 12 మీటర్లు పెట్టుకోవాలి. 300 మీటర్ల లోపు ఉన్నటువంటి రోడ్లు 9 మీటర్లు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. ఏ రోడ్డు అయినా 40 అడుగులు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండేది లేఅవుట్లో. ఇప్పుడు దాన్ని ఏంటంటే 300 మీటర్లు లోపు ఉన్నటువంటి దానికి 9 మీటర్లు అంటే 30 అడుగుల రోడ్డు సరిపోతుంది అనమాట. ఒకవేళ కనుక ఆ రోడ్డు పొడవు 300 మీటర్లు దాటి ఉండేటట్లయితే అది మాత్రం 40 అడుగులు ఉండాలన్నమాట. అలానే 500 మీటర్లు పొడవు దాటి 1000 మీటర్ల వరకు ఉంటే 18 మీటర్లు, అలా 1000 మీటర్లు దాటి పొడవు ఉండేటట్లయితే 24 మీటర్లు, ఇట్లాగా ఇలా ఉండేటట్లుగా ఇదొక మంచి సవరణ అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే అనవసరంగా రోడ్డు 40 అడుగుల రోడ్డు వదిలిపెట్టి ఆ 40 అడుగుల రోడ్డు కోసమే భూమి విస్తీర్ణం అంటే ప్లాటింగ్ ఏరియా తగ్గడం మూలాన ప్లాట్ అమ్మేటువంటి రేటు పెరగటం, అది లేకుండా ప్లాట్ ఏమవుతుందంటే సామాన్యుడికి అందుబాటులోకి వస్తుంది అన్నమాట. దీనివల్ల ఇది ఒకటి మంచి వెసులుబాటు. తర్వాత భవన నిర్మాణాలకు సంబంధించి జీవో నెంబర్ 4 అని ఇచ్చారు. ఇందులో జీవో నెంబర్ 4లో జనరల్గా అంటే ఏంటంటే పాత దాంట్లో ఏంటంటే ఇంతకుముందు మనం మన స్థలంలోంచి కనుక మాస్టర్ ప్లాన్ రోడ్డు కానీ లేకపోతే ఏదైనా రోడ్డు కనుక పోయేటట్లయితే ఆ రోడ్డుకి మనం వదిలిపెట్టినటువంటి భాగానికి టీడీఆర్ తీసుకొని మళ్ళీ ఆ టీడీఆర్ తోటే మనం అదనపు అంతస్తుల నిర్మాణం చేసుకోవాలి. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు మన స్థలంలోంచి రోడ్డు పోయేదానికి మనకు ఎంత వెసులుబాటు టీడీఆర్ అయితే మనకు వెసులుబాటు ఉంటుందో అంత టీడీఆర్ విస్తీర్ణాన్ని మనం మన స్థలంలో టీడీఆర్ బాండ్లు లేకుండానే మనం నిర్మాణం చేసుకోవచ్చు. అంటే దీనివల్ల బోల్డ్ సమయం కలిసి వస్తుంది అనమాట. అంటే టీడీఆర్ బాండ్ల కోసం వెళ్ళటం, మళ్ళీ దాన్ని తీసుకుంటాం, అలాంటిది ఒకటి మంచి వెసులుబాటు వచ్చింది ఈ ఈ ఉత్తర్వుల మూలకంగా. తర్వాత ఇంకొకటి ఏంటంటే 500 మీటర్ల లోపు విస్తీర్ణంలో సెల్లార్ లేదు. 500 మీటర్లు దాటినటువంటి నుంచి 500 నుంచి 750 దాంట్లో కేవలం కమర్షియల్ బిల్డింగ్స్కి సెల్లార్ ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కూడా అంటే 500 600 గజాలు దాటినటువంటి రెసిడెన్షియల్ బిల్డింగ్ కూడా మనం సెల్లార్ ఫ్లోర్ నిర్మాణం చేసుకోవచ్చు యాజ్ పర్ నామ్స్. అంటే పార్కింగ్ ఫ్లోర్ అనేది భూమిలోకి వెళ్ళడానికి అవకాశం వస్తుంది అనమాట. దీనివల్ల గ్రౌండ్ ఫ్లోర్ రీచ్ అవుతుంది. అదొకటి మంచి వెసులుబాటు. తర్వాత ఏంటంటే ఎన్ఓసీలు, రైల్వే ఎన్ఓసి, ఇరిగేషన్ ఎన్ఓసి అలాంటివి ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్ఓసీలు మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ చట్టం ఏం చెబుతుందో ఆ ప్రకారం మనం ప్లాన్ పర్మిషన్ తీసుకొని దాంతో మనం నిర్మాణం చేసుకోవచ్చు అన్నమాట.
దానికి ఉదాహరణ మన దగ్గరలో ఎక్కడ చెప్పుకోవచ్చు?
జనరల్గా మనం తాడేపల్లిలో ఉందనుకోండి, రైల్వే లైన్ ఆనుకొని ఊరంతా రైల్వే లైన్ ట్రాక్ ఆనుకొని ఉంటుంది. సో అలాంటి దాంట్లో ఏంటంటే మొదటి 30 మీటర్లు అంటే అటు 100 అడుగులు ఇటు 100 అడుగులు నిర్మాణం ఎవరు చేసుకోవాలన్నా రైల్వే ఎన్ఓసి తెచ్చుకోవాలి. ఇప్పుడు రైల్వే ఎన్ఓసి అవసరం లేదు. రైల్వే మాన్యువల్ ఏదైతే రూల్ చెప్పబడుతుందో ఆ రూల్ ప్రకారం మనం బిల్డింగ్ ప్లాన్ పర్మిషన్ ఇస్తారో ఆ ప్రకారం మనం నిర్మాణం చేసుకోవచ్చు. అది ఒక మంచి వెసులుబాటు. తర్వాత ఇంటిగ్రేషన్ అంటే డిఫరెంట్ వెబ్సైట్స్ని ఇంటిగ్రేట్ చేశారు. డిపిఎంఎస్ వెబ్సైట్లోకి ఇంటిగ్రేట్ చేశారు. అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్ఓసి కానీ లేకపోతే ఇంకా వేరే ఫైర్ ఎన్ఓసీలు కానీ ఇలాంటి ఎన్ఓసీలు అన్నీ ఏంటంటే మనం ఆ పోర్టల్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు డిపిఎంఎస్లోంచి మనం ఆ పోర్టల్లోకి లింక్ ఇచ్చారనమాట.
అంటే సింగిల్ విండో అంటారు అది?
సింగిల్ విండోస్ అంటారు, ఏకగవాక్షం అంటారు.
యాహ్!
సింగిల్ విండో ద్వారా అంటే మనం ఒకే సిస్టంలో మన ఆఫీస్ నుంచి మనం దాన్ని అన్ని ఎన్ఓసీలకి మనం అప్లై చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇది ఒక మంచి వెసులుబాటు. తర్వాత ఏంటంటే ఇంకోటి జీవో నెంబర్ 5 అని ఇచ్చారు. ఈ జీవో నెంబర్ 5లో ఏంటంటే పర్మిషన్స్ ఇంతకుముందు ఉడాలు, సిఆర్డిఏలు వాటికి వెళ్ళాల్సి ఉండేది. ఇప్పుడు అది లేకుండా మన ఇప్పుడు మంగళగిరిలోకి వచ్చేటప్పుడు గౌతమ్ బుద్ధ రోడ్డుకి తూర్పు వైపు ఎన్ని అంతస్తులు కట్టుకున్నా, ఎంత విస్తీర్ణంలో కట్టుకున్నా అది మున్సిపాలిటీలోనే పర్మిషన్ అయిపోతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇంకొక కొంచెం మనం తిరుగుడు లేకపోతే ఇంకో పెద్ద ఆఫీస్ చుట్టూ తిరగకుండా
అంటే సీఆర్‌డీఏకి వెళ్ళకుండానే సరిపోద్దంటారు.
వెళ్ళకుండా సిఆర్డీఏకి వెళ్ళకుండా ఇక్కడ mangalagiri మున్సిపాలిటీ నుంచి, mangalagiri Tadepalli municipal corporation నుంచే మనం పర్మిషన్స్ అది తీసుకోవచ్చు. మర్జ్ అయిపోయినాయి.
మరి పంచాయతీ
సో ఇక్కడ పంచాయతీ ఏం లేదు. ఇది కాకుండా కొంచెం తెనాలి దగ్గరలో ఏదైనా ఒక ఊరు అనుకుందాం, లేకపోతే దుగ్గిరాల దాంట్లో కట్టుకోవాలనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు పంచాయతీకి ఎలాంటి అధికారం ఉండేది కాదు, అది ఏదైనా సిఆర్డీ నుంచి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 300 చదరపు మీటర్ల లోపు విస్తీర్ణం ఉండి 10 మీటర్ల ఎత్తు లోపు ఉండి గ్రామకంఠంలో కనుక ఉండేటట్లయితే ఆ స్థలానికి అనుమతి ఏంటంటే పంచాయతీ వాళ్ళకి కూడా ఒక లాగిన్ ఇచ్చారనమాట. పంచాయతీలోనే పర్మిషన్ అయిపోతుంది, దానికి మళ్ళీ సిఆర్డీ వాళ్ళ దాకా వెళ్ళవలసిన అవసరం ఉండదన్నమాట. అలా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీలు కూడా దేనికి దానికి వాళ్ళకే చేశారు. ఇంతకుముందు ఎన్ఫోర్స్మెంట్ మళ్ళీ కొంత భాగం సిఆర్డీఏకి ఉండటం ఇలా ఉండేది. లోకల్ బాడీ ఏదైతే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఉంటుందో వాళ్ళకే ఎన్ఫోర్స్మెంట్ పవర్స్తో సహా పూర్తిగా వివరంగా తెలియజేశారనమాట. ఇందులో ఎక్కడా కూడా మళ్ళీ దాగుడు మూతలు లేకపోతే దాపరికాలు లేకుండా దాని మీద చర్చ మళ్ళీ ఇంకో చర్చ జరగకుండా ఉండేటట్లుగా జియో చాలా క్లారిటీగా ఇవ్వటం జరిగిందనమాట.
సార్ ఇప్పుడు ఈ రూరల్‌లో కావచ్చు, టౌన్‌లో కావచ్చు, మన కార్పొరేషన్ పరిధిలో కావచ్చు, 40 అడుగుల్ని 30 అడుగులు చేయటం వలన సామాన్య ప్రజానీకానికి ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు? రియల్ ఎస్టేట్‌కి ఉపయోగపడే పద్ధతిలో ఉంటదంటారా?
అంటే ముందు భూమి అనేది ఎక్కువ భూమి అందుబాటులోకి వస్తుంది కదా, అమ్మకానికి ఎక్కువ భూమి అమ్మకానికి వస్తుంది.
హ్మ్.
ఎక్కువ భూమి ఎప్పుడైతే అమ్మకానికి వస్తుందో ప్రమోటర్ కూడా రేటు తక్కువ పెడతాడు, అది కామన్ మ్యాన్కి అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు స్థలం కొనుక్కోలేని వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే కొనుక్కునే స్థితిలోకి తీసుకొస్తాం అవుతుంది అనమాట. ఇప్పుడు రోడ్డు వెడల్పు తగ్గడం మూలాన సెలబుల్ ఏరియా పెరుగుతుంది. సెలబుల్ ఏరియా ఎప్పుడైతే పెరిగిందో రేటు తగ్గుతుంది. తర్వాత ఇంతకుముందు ఏంటంటే ఎమ్యూనిటీస్ కింద వదిలినటువంటి స్థలంలో కూడా మనం అది ఏంటి అనేది క్లారిటీ ఉండేది కాదు, రెసిడెన్షియల్ కట్టాలా ఏంటి అని.
హ్మ్.
ఇప్పుడు ఎమ్యూనిటీస్ కట్టే దాంట్లో క్లియర్గా కమర్షియల్ యాక్టివిటీకి వాడుకోవచ్చు అని కూడా ఈ జియో నెంబర్ 3లో క్లియర్గా స్పెసిఫై చేశారు. సో దాని మూలంగా కూడా ఎమ్యూనిటీస్ ఉన్నటువంటి విస్తీర్ణాలు వాటిలో కూడా మంచి కమర్షియల్ యాక్టివిటీ డెవలప్ అవడానికి, అలాంటి దాంట్లో ఏదన్నా అక్కడ చిన్న చిన్న కమర్షియల్ షాప్స్ అలాంటిది కట్టుకుంటానికి కూడా ఈ జియోలో క్లారిటీగా చెప్పడం జరిగింది.
గతంలో 750 ఉండేదాన్ని ఇప్పుడు 500 వరకైనా పర్మిషన్ ఇచ్చారంటున్నారు. ఏంటి సార్ అది 750?
అంటే 750 చదరపు మీటర్ల విస్తీర్ణం దాటినటువంటి స్థలంలో సెల్లార్ ఫ్లోర్ ఇచ్చేవాళ్ళు.
హుహు.
750 లోపు అంటే 500 నుంచి 750 మధ్యలో ఉన్నటువంటి దాంట్లో కమర్షియల్కి సెల్లార్ ఫ్లోర్ ఇచ్చేవాళ్ళు, రెసిడెన్షియల్కి ఇచ్చేవాళ్ళు కాదు. సో ఇప్పుడు రెసిడెన్షియల్ విస్తీర్ణం, రెసిడెన్షియల్ కూడా అంటే ఇప్పుడు 500 మీటర్లు స్థలంలో దాటి ఏదైనా మనం ఒక హాస్పిటల్ బిల్డింగు లేకపోతే ఒక అంటే మిక్స్డ్ ఆక్యుపెన్సీ, అంటే ఒక ఫ్లోర్లో బ్యాంక్ పెట్టుకొని ఆ పైన ఇల్లు కట్టుకునేది అలాంటివి ఉంటాయి. అలాంటి వాటిల్లో ఏమవుతుందంటే కింద సెల్లార్ వెళ్ళటం మూలాన, పార్కింగ్ భూమిలోకి వెళ్ళటం మూలాన గ్రౌండ్ ఫ్లోర్ డైరెక్ట్గా రోడ్ లెవెల్కి వస్తుంది. అది ఆ వెసులుబాటు ఉందన్నమాట. ఆ గ్రౌండ్ ఫ్లోర్ కమర్షియల్ యాక్టివిటీ పెరుగుద్ది అనమాట. అలాంటిది కూడా ఇప్పుడు అలానే పార్కింగ్ ఏరియా ఎప్పుడైతే భూమిలోకి వెళ్ళిందో పార్కింగ్ విస్తీర్ణం పెరుగుతుంది. అది ఈ రెండు దీనివల్ల వెసులుబాటు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే
మున్సిపల్ ఏరియాస్, పంచాయతీ ఏరియాస్, చిన్న చిన్న పర్మిషన్స్ అంటే ఆల్రెడీ ఊర్లో కట్టుకునే ఇల్లు ఉంటుంది, దానికోసం మళ్ళీ సిఆర్డీ దాకా తిరగకుండా అక్కడే లోకల్ పంచాయతీలోనే లేకపోతే లోకల్ మున్సిపాలిటీ, లోకల్ కార్పొరేషన్ వాటిల్లోనే ఈ పర్మిషన్స్ అన్నీ అవుతుంది అనమాట.
ఈ టీడీఆర్స్ సంబంధించి ఏంటి సార్? గతంలో రెవెన్యూను రిజిస్టర్ పరిధిలో ఉండేది అంటారు, ఏంటది?
ఇప్పుడు ఒక రోడ్డుని గనక ప్రభుత్వం కావాలని గనక వెడల్పు చేసే ప్రతిపాదన ఏదన్నా ఉంటే దానికి టీడీఆర్ బాండ్లు ఇవ్వటం అనే సిస్టమ్ ఉంది. ఆ టీడీఆర్ బాండ్లకి ఇంతకుముందు ఆ కమిటీలో ఏంటంటే రెవెన్యూ నుంచి అలానే సబ్ రిజిస్ట్రార్ ఎస్ఆర్ఓలు కూడా మెంబర్లుగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళని మినహాయింపు చేశారనమాట. మా డిపార్ట్మెంట్ అంటే మున్సిపల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళే డైరెక్ట్గా టీడీఆర్ బాండ్ ఇష్యూ చేయొచ్చు అన్నమాట. దీనివల్ల కొంచెం ప్రాసెస్ తొందరగా కంప్లీట్ అవ్వటం, సులువుగా అవటం ఉంటుంది.